Hi friends, Weatherman Karthik YouTube ఛానెల్కు స్వాగతం. ఆగస్టు 4 నుండి ఆగస్టు 12 వరకు తెలంగాణలో ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తాయి. తమిళనాడు తీరానికి సమీపంలో ఏర్పడిన అల్పపీడనమే ఈ వర్షాలకు కారణం. రాబోయే 7 నుండి 8 రోజుల్లో దక్షిణ తెలంగాణ రాష్ట్రాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముంది. దక్షిణ తెలంగాణ జిల్లాలైన నాగర్కర్నూల్, గద్వాల్, వనపర్తి, నల్గొండ, మహబూబ్నగర్, నారాయణపేట్, వికారాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం చాలా ఎక్కువ. హైదరాబాద్లోనూ భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. తూర్పు, ఉత్తర, మధ్య తెలంగాణ వంటి ఇతర ప్రదేశాలలో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు మాత్రమే పడతాయి. తెలంగాణలో మొత్తం మీద మంచి వర్షాలు కురుస్తాయి. ఈ వర్షాలు తర్వాత ఆగస్టు 16న ఒడిశా సమీపంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి మళ్ళీ ఆగస్టు 16 నుండి తెలంగాణలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాబోయే అల్పపీడనం గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి నా యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వెదర్మ్యాన్ కార్తిక్ను ట్విట్టర్, ఎక్స్, ఇన్స్టాగ్రామ్ మరియు వాట్సాప్ ఛానల్లో ఫాలో అవ్వండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. బాయ్.